పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తను గుర్తిస్తామని, వారికి అన్ని విధాలా న్యాయం చేస్తామని, పదవుల్లోనూ ప్రాధాన్యం ఇస్తామని మంత్రి డాక్టర్ స్వామి భరోసా ఇచ్చారు. కొండేపి నియోజకవర్గ టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వచ్చే 5 ఏళ్లలో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు అహరహం శ్రమిస్తున్నారన్నారు. మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య మాట్లాడుతూ టీడీపీకి కంచుకోట కొండేపి అన్నారు. మంత్రి స్వామిని ఓడించేందుకు స్వయంగా జగన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశారన్నారు. అయినా స్వామికే మూడోసారి పట్టం కట్టారన్నారు. అనంతరం పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు చేసిన నాయకులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలను అందజేశారు. ఈ సమావేశంలో నియోజకవర్గ పరిశీలకులు అడకా స్వాములు, మండలాల అధ్యక్షులు కామిని విజయ్ కుమార్, వేల్పుల సింగయ్య, పోకూరి రవీంద్రబాబు, బొడ్డపాటి యలమంద నాయుడు, అనుమోలు సాంబశివరావు, చేరెడ్డి నర్సారెడ్డి, 6 మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికలైనాయి, ప్రభుత్వం ఏర్పాటైంది. తర్వాత ఒకసారి ఏదో మనం రెండుసార్లు కూర్చున్నాం. మిగతా సారి కలుసుకున్నా జనవరి 1 బర్త్డే రోజునో లేకుంటే ఏదన్నా ఫంక్షన్స్ జరిగినా కానీ ఈ విధంగా నియోజక మీటింగ్ ఏర్పాటు చేసింది సత్య గారు. ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు ముందుగా సత్య గారికి నేను అభినందనలు తెలియజేస్తాను. మొదట్లో నాగేశ్వరరావు గారు చెప్పిన విషయాలు ఒక నాగేశ్వరరావు గారిలోనే కాదు, రాష్ట్రం అంతా ఉన్నటువంటి అసంతృప్తే. అది ఎమ్మెల్యేలందరూ, ప్రజాప్రతినిధులందరూ కూడా మాట్లాడుకున్న విషయం అది. ఈ విషయం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది. కాకపోతే ఏ పని చేయాలన్నా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చాలా దయనీయంగా ఉంది. ఒక సమర్థ నాయకుడుగా ఉన్నాడు కాబట్టి అప్పులు పూడ్చుకుంటూ పనులు చేస్తున్నారు. ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. ఒక్కొక్క హామీ అమలు పరుస్తూ అప్పులు పూడుస్తూ వస్తున్నారు. ఈరోజు కొత్త రేషన్ కార్డు అడిగారు. ఈ రేషన్ కార్డు మానేసారంటే కొత్తది ఇవ్వాలి. కొత్తది ఇవ్వాలంటే ప్రింటింగ్ అని కాదు, ప్రభుత్వం రకరకాల ఆలోచన చేస్తుంది. రేషన్ కార్డే ఇవ్వాలా, ఓన్లీ రైస్ కార్డు ఇవ్వాలా, మల్టిపుల్ పర్పస్ కార్డులు ఇవ్వాలా, ఇవన్నీ ఆలోచన చేస్తా ఉన్నారు. వీటిలో బేస్ చేసుకొని ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం సంక్షేమ పథకాల కార్డు ఇవ్వాలా, ఇలాంటి ప్రతిపాదనలు ఉన్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా రాబోయే కొద్ది నెలల్లో కొత్త రేషన్ కార్డు ఇస్తారు. కాకుంటే నీకు ఇచ్చిన కార్డు బయట పారేస్తే దేనికైనా పిల్లల చదువులకు కావచ్చు, ఏదైనా పథకాలు కావచ్చు, అప్లై చేయాలి, రేషన్ కార్డు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. మనం చూసాం కొన్ని సచివాలయాల్లో గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని తొలగించాం, అధికారుల చర్యలు తీసుకున్నాం. ఈరోజు కూడా గ్రామాల్లో చాలా చోట్ల వాల్ పోస్టర్లు సింగిల్ పోల్కి గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి. మీరు ఎవరో కూడా మా గ్రామంలో ఇది ఉంది తొలగించమని చెప్పి అర్జీలు కూడా ఇవ్వట్లా. ఎందుకంటే అధికారులకైతే ముఖ్యమంత్రి చెప్పారు, కలెక్టర్ ద్వారా మేము చెప్పాం, కానీ ఎక్కడెక్కడ కొన్ని గ్రామాల పోతే పోతున్నాయి. నా డిపార్ట్మెంట్లో సోషల్ వెల్ఫేర్ స్కూల్ పోతే మాజీ ముఖ్యమంత్రి స్టిక్కర్లు ఉన్నాయి. నేను రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికి కూడా ఇంకా కూడా మన రేపాలు వెళ్తే అక్కడ ఉన్నాయి. అంటే అధికారులు ఆ నిర్లక్ష్యం అది ఉన్నమాట వాస్తవం. దీనికి సంబంధించి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎలాంటిది ఏదైనా ఉన్నట్టయితే మా దృష్టికి తీసుకొస్తే స్పెసిఫిక్ గా కూడా, ఎందుకంటే ప్రతి గ్రామంలో ఏముందో కూడా తెలియదు. ఉత్తర్వులు ఇచ్చారు, తీసేశారు అంటారు. ఒక స్కూల్లో నేను వెళ్తే ఒక ఫోటో తీసాను, ఇంకెన్ని తేమంటే 10 ఫోటోలు ఇచ్చి బయటపడేశారు. మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు, క్యాలెండర్లు ఇవన్నీ కూడా. అందువల్ల నాగేశ్వర గారు చెప్పింది పాస్ పుస్తకాలు, కొత్త పాస్ పుస్తకాలు ఇస్తారు, రెవెన్యూ సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఆ రెవెన్యూ సదస్సు కూడా ఒకసారి మన దగ్గరే పెడదాం అనుకున్నారు. అది సత్య గారు నేను ఇద్దరు కూడా అందుబాటులో లేనందువల్ల అది ఇక్కడ వాయిదా పడి విజయవాడలో పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ పాస్ పుస్తకాలు కూడా రద్దు చేసి పూర్తిగా రాజముద్రతో ఉండే పాస్ పుస్తకాలు, రాజముద్రతో ఉండే రేషన్ కార్డులు మన ప్రభుత్వం రాబోయే కొద్ది నెలల్లో ఇచ్చేదానికి చర్యలు తీసుకుందనే విషయం మీకు తెలియజేస్తాం. కాకుంటే నాగేశ్వరరావు స్వేచ్ఛ ఉంది కాబట్టి నేరుగా చెప్పాడు, కొంతమంది చెప్పలేదు. ప్రభుత్వం మాత్రం మారుస్తున్నది. తీసేసిన వెంటనే కొత్త కార్డు ఇవ్వాలి. ఎన్ని కూడా కొన్ని వ్యయ ప్రయత్నాలతో కూడుకున్న పథకాలు. వీటన్నిటికన్నా ముఖ్యంగా మనం చేసినటువంటి ప్రామిస్లు అమలు చేశాం. 3000 మనం పెన్షన్ కూడా 30 రూపాయలు పెన్షన్ పెట్టింది ఎన్టీ అంటే మీకు తెలిసిందే. 70 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. 200 వాళ్ళ ప్రభుత్వంలో చేస్తే 2000 చేసింది మనమే. వికలాంగుల పెన్షన్ కూడా 500 నుంచి 1500 చేసిన కూడా మనమే, 500 చేసింది 1500 చేసిన కూడా మనమే. ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు 1వ తేదీ వెళ్ళమన్నారు పెన్షన్ల పంపిణీకి. నేను అడుగుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది పెన్షన్లు కావాలి దగ్గర పంచుతున్నారు చేతులు ఎత్తండి. మొత్తం మీద చూసాక 20 చేతులు వేసినాయి. 20 చేతులు వేసినందుకు నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఏమంటున్నారంటే అవతల పడితే మనం పోయి ఇచ్చేది ఏంది అని అంటున్నారు. నువ్వు వద్దన్నా కాదన్న వాళ్ళ పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ 200 రూపాయల పెన్షన్ 2000 చేసింది చంద్రబాబు నాయుడు గారే. 2000ని 4,000 చేసిన చంద్రబాబు నాయుడు గారే. మధ్యలో వచ్చి ఆయన 3,000 అన్నాడు. 2 సంవత్సరాలు 250 పెంచాడు. ఆ తర్వాత ఇంకో 250 పెంచాడు. ఎన్నికల ముందు 2024 జనవరి నుంచి 3,000 చేశాడు. మనం 2024 మార్చి నుంచి 4,000 ఇచ్చాం. ఆయన ఇచ్చింది జనవరి, ఫిబ్రవరి 2 నెలలే. మనం 10 సార్లు చేస్తే వాళ్ళ మనసులో ఆలోచన కలిగించాలి. మనకుంది 60 నెలలు. 60 నెలల్లో పెన్షన్ మొదలుపెట్టి 3 నెలలు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ 3 నెలలు కూడా మనకి ఇంకా 48 నెలలు ఉన్నాయి. గట్టిగా 48 సార్లు మీ ఇంటికి డబ్బులు ఇచ్చాం అంటే రేపు మీ పంచాయతీ ఎలక్షన్ కావచ్చు, మీ ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, సొసైటీ ఎలక్షన్ కావచ్చు, 10 సార్లు నువ్వు 40 వాళ్ళ ఇంటికి వెళ్ళేటువంటి కలిగి ఉండాలనేది ఆయన ఆలోచన. వాడి ఇంటి మొఖం నేను చూడను కాబట్టి ఎలా అనేది కరెక్ట్గా అర్థం చేసుకో. దాని పేరు పేదల సేవలో ప్రభుత్వం పెట్టాడు. మీరు గమనిస్తున్నారు, నేను ఎక్కడున్నా ఎన్నున్నా కానీ ఉదయాన్నే ఆ ప్రోగ్రాం చూసుకొని సాయంత్రం కూడా వెళ్ళిపోతున్నాం. రెండోది, మూడో శనివారం పెట్టారు. ఈ రెండు కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొన్నారు. ఇది స్వర్ణాంధ్ర ఆయన బాబు గారి లక్ష్యం, సంకల్పం. ఒకప్పుడు చేశారు పచ్చదనం, పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్ రకరకాల పేర్లు పెట్టారు. కానీ 1వ తారీఖు పేదల సేవలో బూతులు ఉన్నాయి మనకి. బూత్ కమిటీ అధ్యక్షులు కమిటీ ఉన్నాయి, యూనిట్ ఉన్నాయి, క్లస్టర్ ఉన్నాయి, గ్రామ పార్టీ ఉంది. మన గ్రామంలో ఎన్ని పక్కన గ్రామంలో ముఖ్యమైన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫీస్ నువ్వు పంచుకున్నారు అని చెప్పడం కూడా మానేశారు. రేపు ఊర్లో 8 గంటల పెన్షన్ వస్తున్నాడు, వద్దులేమో నువ్వు పంచుకొని చెప్పారు, వాళ్ళు చెప్పడం కూడా మానేశారు. మనలో తెలియదు, వాళ్ళు పంచుకొని వెళ్ళిపోతున్నారు. అందువల్ల ముఖ్యమంత్రి గారి కోరిక, ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్తున్నారు, 2 రోజులు పాల్గొనండి అంటే మీరు రావట్లేదు అంటున్నారు. మీరు ఒకసారి చూస్తే 1వ తారీఖు నా డేట్ చూసుకుంటే గవర్నమెంట్ నుంచి కూడా ప్రతిరోజు నేను ఎక్కడో చోట పాల్గొన్నాను. ఎందుకంటే మన 2 మాటలు ముఖ్యమంత్రి గారు చేసేటువంటి కష్టాన్ని చెప్పాలి, ఆ బాధ్యతని జనాలకు తెలియజేయాలి. ఈ రోజు వార్త వస్తుంది, తెల్లవారి పేపర్లో పంచినట్టు వార్త వస్తుంది, ముఖ్యమంత్రి గారు చేసిన మంచితనం మనం చెప్పుకుంటున్నాం. ఈ రోజు సోషల్ మీడియా ఇక్కడ విరివిగా పోస్టులు, ఒక్కొక్కళ్ళు 40 గ్రూపులు పెట్టగలరు. ప్రతి ఒక్కళ్ళు పెన్షన్ గ్రూపుల్లో పెట్టండి అంటే మనం కొన్ని విస్మరిస్తున్నాం. కాబట్టి కొంత ఏంటంటే 5 సంవత్సరాలు ఇబ్బందులు పడ్డాం. గత 5 ఏళ్ళు వాళ్ళు దోపిడీ చేశారు, ఆర్థికంగా నిలబడ్డారు. ఈ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అన్నింటిలో బాగా ఇబ్బందులు పెట్టారు. 8 నెలలు, 9 నెలలు, 10 నెలలు అవుతుంది. మన ప్రభుత్వంలో మనం కూడా ఆర్థికంగా స్థిరపడలేదనే బాధ అవుతుంది. అది వాస్తవం, ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాధ ఉంది. అంటే గవర్నమెంట్ వచ్చింది కొద్ది నెలలే, ఇచ్చిన సంక్షేమ పథకాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇందాకే చెప్పి అప్పు తీర్చుకుంటూ కొత్త పథకానికి వెళ్తున్నారు. ఇది చాలా భారమైనటువంటి పరిస్థితి కూడా ధైర్యంగా ముఖ్యమంత్రి గారు అప్పులు పూడుస్తూ ముందుకెళ్తున్న విషయం నేను తెలియజేసుకుంటున్నాను. రెండోది, రేపు ఫోటోస్ కూడా నాగేశ్వర గారు చంద్రబాబు నాయుడు ఫోటో చూద్దాం, ఏ వాటి మీద కూడా ఆయన ఫోటో పెట్టుకోవడం ప్రభుత్వ చిహ్నాలతో ముందుకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. కొత్త పెన్షన్లు వస్తున్నాయన్నారు. అంతకుముందు వాళ్ళు కొత్త లేదంటే వచ్చే నెల పెన్షన్ కట్టేసేవాళ్ళు. ఆ 2 రోజులు మాట్లాడగా మనం మాట్లాడాల. 3 నెలల వరకు వాళ్ళు ఎక్కడ పోయినా పెన్షన్ మనం ఇస్తున్నాం. అది కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే చెప్పుకుంటేనే అరే పోయినసారి నువ్వు హైదరాబాద్లో ఉంటే నెల నెలా వచ్చేవాడు, నీకు 2000 పెన్షన్ డబ్బులు మిగిలి మేము 3 నెలలకి ఇప్పిస్తున్నామని చెప్తున్నాం. ఇంకోటి, దివ్యాంగులు ఎవరైనా ఉంటే స్కూల్లో ఉన్నా బయట ఉన్నా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నేరుగా ఇస్తున్నాం. వాళ్ళ హాస్టల్ నుంచి ఇంటికి రాకుండా వాళ్ళు ఎక్కడ హైదరాబాద్ దొరకకుండా మద్రాసు దొరకకుండా వాళ్ళ అకౌంట్ డబ్బులు పంపిస్తారు పెన్షన్. చాలా మంది మనకు కూడా తెలియదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇచ్చి రే బాబు ఈ విధంగా కూడా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నామని చెప్పాల్సిన అవసరం మన మీద ఉంది. తర్వాత భర్త చనిపోయిన వాళ్ళకి మనం జీవో ఇచ్చారు. ఆ జీవో ఇచ్చినప్పుడు చాలా మనవి.
ప్రభుత్వం వచ్చింది, ఆస్వాదించండి మన అధికారాన్ని, ఆనందపడండి. ఇంకా 5 సంవత్సరాలు ఉంది. గడిచిన 14-19లో మన నియోజకవర్గంలో 2000 కోట్ల రూపాయలు నిధులు తెచ్చిన ఘనత మన మంత్రి స్వామి గారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడే సెటిల్ అవుతా ఉంది. కేంద్రం ప్రభుత్వం కూడా మనకి సహాయ సహకారాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొండేపి నియోజకవర్గానికి ఏది అడిగితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, ఆయన మీకు ఉదాహరణ. ఎప్పుడూ గెలవని నియోజకవర్గం మంగళగిరి ఒకే ఒక్కసారి గెలిచింది. 85లోన 83 ఫస్ట్ టైం గెలిచింది కోటేశ్వరరావు గారు. ఆ నియోజకవర్గం ఎంచుకొని ఓడిపోయినా మొన్న ఎన్నికల్లో 92,000 ఓట్లు మెజార్టీతో గెలిచాడంటే అది అక్కడ అతను కమిట్మెంట్. ఓడిపోయానని చెప్పి నియోజకవర్గం మారలా. చాలా మంది చెప్పారు, నేనే చెప్పా, ఎందుకన్నా భీమిలి వెళ్ళన్నా అని చెప్పా. ఉత్తరాంధ్ర భీమిలి వెళ్ళన్నా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటుంది, మన ఉత్తరాంధ్రలో కూడా కావాలని. సమస్య లేదు, మళ్ళీ మంగళగిరిలో పోటీ చేస్తా, మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పి ఒక గొప్ప ధైర్యాన్ని ఈరోజు మనందరికీ అసాధ్యం దాన్ని కూడా ఈరోజు గెలిచే చూపించారని చెప్తే అది మన నెక్స్ట్ మన భావితరాల నాయకుడు లోకేష్ గారు అని కూడా మీ అందరికీ సభముఖంగా నేను తెలియజేస్తాము. ఈరోజు కోటి సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాలు పెట్టి, 42 సంవత్సరాలు, 43, 83. ఈరోజు ప్రాంతీయ పార్టీలో ఒక్క భారతదేశంలో మొత్తం చూసుకుంటే ఐదే ఐదు రాష్ట్రాల్లో ఉంది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, బీహార్, బెంగాల్ ఒకటి. చితికిపోతున్న పరిస్థితిలో కూడా ఇంత బలంగా ఉండటానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా ఈ సమావేశంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరందరూ మా పనులేం కావట్లేదు, ఏంది ప్రభుత్వం వచ్చి అనుకోవచ్చు. కానీ మీరందరూ గమనిస్తే ఈ 9 నెలల్లో ఆనందంగా టీవీ చూడగలుగుతున్నామా లేదా? గతంలో టీవీ పెట్టాలంటే పిల్లల ముందు భయం వేసేది, ఏం బూతులు రా నాయన అని. ఈ రోజు ఒక్క బూతు లేదు. లా అండ్ ఆర్డర్ మొత్తం కంట్రోల్ చేసుకోగలిగాం. ప్రజలందరూ ప్రశాంతంగా పడుకోగలుగుతున్నారు. అందుకు ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడిప్పుడే నేను చేస్తున్న మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గా నాకు కొన్ని విషయాలు ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉంటే ఇప్పుడిప్పుడే పెట్టుబడిదారులు కూడా వస్తూ ఉన్నాయి. భవిష్యత్ చాలా బాగుంటుంది. మీరు కొంచెం ఓపికగా, ఒక ఓపిక ఉంటే ఈరోజు చాలా మందిని చూస్తూ ఉన్నాం ఓపికతోటి. ఆ రోజు మన నాయకుడిని 52 రోజులు జైల్లో పెడితే మనం ఎంత ఓపికగా మనం సంఘీభావం తెలిపాం. ఈరోజు ఆయనకున్న ముఖ్యమంత్రిగా చేసిన దానికన్నా కూడా ఆయన జైల్లో పెట్టినప్పుడు అన్ని దేశాల్లో సంఘీభావం తెలిపిన ఏకైక నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు భవిష్యత్ కొండేపి నియోజకవర్గం చాలా బాగుంటుంది. పరిశ్రమలు కూడా మేము స్వామి గారితో కూడా అందరు మంత్రులతో కూడా డిస్కస్ చేస్తా ఉన్నాం. మన దగ్గర కూడా ఈ రిలయన్స్ వాళ్ళది బయో మన కరిగే దగ్గర పెట్టింది బయోగ్యాస్ ప్లాంట్స్ కూడా పవర్ది మన దగ్గర కూడా ప్రపోజల్స్ మొన్నే గౌరవ మంత్రివర్యులు రవి గారితో కూడా మాట్లాడటం జరిగింది. అది కూడా మనకి ఎక్కడ కౌలు రేట్లు తక్కువ ఉంటే అక్కడ ఆ ప్లాంట్ వైబిలిటీ ఉందని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా మన నియోజకవర్గంలో కూడా 2 ప్లాంట్లు కూడా పెట్టడానికి ముందుకు వస్తున్నారు. అవి కూడా వస్తే మన నియోజకవర్గం కూడా ఎంప్లాయ్మెంట్స్ కూడా బాగుంటుంది. అలాగే మన పాకల బీచ్ కూడా టూరిజం బీచ్ గా ప్రమోట్ చేస్తా ఉన్నాం. చాలా ఇంకా ఒక ఈరోజు మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకోమన్నారు. అది కూడా ఒక లెదర్ ఇండస్ట్రీ వాళ్ళతో కూడా మనం మాట్లాడుతున్నాం. వాళ్ళు మన ఎడిడాస్, పూమా ఈ కంపెనీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నాం. ఒక ల్యాండ్ కనుక దొరికితే తప్పకుండా అది కూడా మన కాన్స్టిట్యున్సీలో పెట్టడానికి కూడా ఎక్కడ రాజీ లేకుండా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం.
మీరు జనరల్గా అద్దం ఉంటుంది, అద్దంలో మీరు మొఖాలు చూసుకుంటే ఇప్పుడు మా మొఖాలు ఉంటాయి, నవ్వితే నవ్వినట్టు కనపడతాం, సీరియస్గా ఉంటే సీరియస్గా కనపడతాం. నచ్చలేదనుకో అద్దం బాగా కొట్టారనుకో ముక్కలైంది. అందులో కోపం మొక్క అది కూడా ఉపయోగపడుతుంది. శత్రువు మీద పోరాటానికి కూడా కోప మొక్క కూడా అంత పనికి వస్తుందో, సత్య కూడా అలా ఉపయోగపడుతుందని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంకొకటి, ప్రతి ఒక్క కార్యకర్త ఆనందంగా ఉంటేనే మేము ఆనందంగా ఉంటాం. కాబట్టి మీరు దయచేసి ఎక్కడ మన ప్రభుత్వాన్ని కానీ మన మంత్రి గారిని కానీ మాకు ఇది చేయట్లేదు, సత్య అయితే మాట్లాడట్లేదు ఇలా అనుకోబాకండి. కేవలం మీకు పనిచేయాల్సిన తపన మా పైన ఉంది. మీరు ఎంతో కష్టపడితేనే మేము ఈ పొజిషన్లో ఉన్నామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు ఎక్కడికి వచ్చినా హ్యాపీగా ఆనందంగా చిరునవ్వుతో మీకు పనిచేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో ఈ రోజు ఉదయమే కామేపల్లిలో 1,75,00,000తోటి గౌరవ మంత్రివర్యులు మన బాలికల హాస్టల్ బిల్డింగ్ ఈరోజు భూమి పూజ చేసి వచ్చాం. వీలైనంత వరకు ఈ నియోజకవర్గం ఎక్కడ రాజీ లేకుండా ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా మనకి పనిచేస్తారు. కానీ మంత్రులు బాగానే ఉన్నారు. ఇందాక చాలా మంది చెప్పారు సార్ ఆఫీసర్సే బాగలేరని, ఇది మాత్రం వాస్తవం. దీన్ని మేము ఏకీభవిస్తా ఉన్నాం. ఇంకా ఆఫీసర్స్ ఎవరు కొంతమంది ఉన్నారు. నేను 2 మండలాల్లో రివ్యూ పెట్టా, పొన్నలూరు, మర్రిపూడి. చిన్న చిన్న సమస్యలు వాళ్ళ రైతులు ఆన్లైన్ ప్రాబ్లమ్స్ అవి కూడా ఎంఆర్ఓలకు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ మినిస్టర్ దగ్గర కూడా వెళ్ళి మన 22A మన నియోజకవర్గంలో ఎక్కువ ఎస్ఐ 22A land 100 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు ఎండోమెంట్ ఉంటే ల్యాండ్ మొత్తం ఎండోమెంట్లో పెడుతున్నాం. ఆ సమస్య కూడా చెప్పడం జరిగింది. త్వరలో మన సింగరాయకొండ మండలానికి కూడా ఆ పరిష్కారం కూడా చేయబోతా ఉన్నారు. ఏదైనా మీరు ఆనందంగా ఉండాలనే మా తపన. తప్పకుండా బహుశా భారతదేశంలోనే ఎవడు ఉండడేమో పోటీ చేయకుండా రాజకీయాల్లో ఇంత ఖర్చు పెట్టిన నేను చెప్తే ఎవడు లేడని కూడా నేను ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను. కేవలం పెద్ద ఆయన చూపించాడు, మిమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత నా పైన ఉంది. మీరు నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయను. మీకు చెడ్డ పేరు తెచ్చే పని ఈ సత్య ఎప్పుడు చేయడు, చేయబోడని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు ఎక్కడున్నా ఒంగోలులో కూడా మంచి ఆఫీస్ మొన్నే కట్టుకున్నాం. హ్యాపీగా రండి, ఏ పనున్నా ఒంగోలులో రండి, కమ్మగా మన ఆఫీసులో కూర్చోండి, మీ కమ్మ కాఫీ తాగండి, హ్యాపీగా వచ్చిన పనులు చూసుకొని ప్రశాంతంగా వెళ్ళండి. అలాగే అదే మన కంపెనీ దగ్గర మీరు అందరూ వచ్చారు కాబట్టి మన స్వామి గారు కూడా క్యాంప్ ఆఫీస్ అక్కడ పెట్టుకోపోతా ఉన్నాడు. ఏ ఆఫీసర్ వచ్చినా పిలిపించి మీకు పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ 9 నెలలు మన స్వామి గారు కూడా శాఖ పెద్ద శాఖ మంత్రి, ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్గా కూడా వైజాగ్లో ఉండటం, కొంత అవైలబిలిటీ లేకపోయినా కొన్ని పని ఒత్తిడి వల్ల ఇప్పుడు అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటా ఉన్నాం. ఏదో చిన్న చిన్న తప్పులు మా సైడ్ నుంచి కూడా ఉంటాయి, కానీ మా మనుషులుగా మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటారు అనే ఒక ఆశతోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందడుగు వేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో ఏదైతే మీ గ్రామంలో చెప్పిన ప్రతి పని చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గం లోకేష్ అన్న నాకు ఒకే ఒక మాట చెప్పాడు, నువ్వు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా you are committed soldier అన్నాడు. అదే భావంతో కూడా నేను పనిచేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉండాలని, అలాగే మీరు ఎవరి దగ్గరికైనా పని చేసుకోండి, మీ అందరి పని అయితే ఫస్ట్ ఆనందపడేది నేనే. మన కార్యకర్తకు ఒక రూపాయి వస్తుందంటే ఆనందపడేది మేమే. కాబట్టి వీలైన త్వరగా ఏ పని ఉన్నా అది ఎవరి దగ్గరికి వెళ్ళినా అదే కలెక్టర్ చెప్పాలి, అదే ముఖ్యమంత్రికి చెప్పాలి. కాబట్టి వాళ్ళ వాళ్ళ పనిలో ఉంటారు. కాబట్టి మీరు దయచేసి ఎక్కడ డిసిప్లైన్ గా తెలుగుదేశం పార్టీ కొండేపి నియోజకవర్గం అంటే ఒక క్రమశిక్షణ పార్టీ. సత్యానికి ఇప్పుడేమి గోల్డ్ మెడల్స్ వస్తున్నా, మీ హృదయాల్లో ఒక మంచోడు సత్య మనోడు అనే ఒక ముద్ర ఉంది, దాన్ని మాత్రం చెడపడకుండా నేను పనిచేస్తానని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషం, మన నియోజకవర్గం నుంచి 50,000 సభ్యత్వాలు చేశాం. కానీ ఒక 1.25 లక్ష సభ్యత్వాలు అవుతాయి అనుకున్నాం. కానీ మీరందరూ
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 20-3-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.